అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ కలిగిన రెండు వందల నలభై నాలుగు గజాలు స్థలముతో పాటు రేకుల షెడ్డు, చుట్టూ కాంపౌండ్ వాలు, నలభై యాభై ఐదు కొలతలండి. రోడ్డు ఫేస్ నలభై ఉంది, లోతు వచ్చి యాభై ఐదు, రెండు వందల నలభై నాలుగు గజాలు. దీంట్లో బోర్ ఉంది, కాంపౌండ్ వాళ్ళు, రేకుల షెడ్డు. షెడ్ ఇచ్చిన ఈజీగా ఒక పదివేలు ఇస్తారండి. చక్కగా కోళ్ళు పెంచుకుంటే బాగుంటుంది. హెవీ గేట్ కూడా చాలా హెవీగా ఉంది, హెవీగా ఉంది. ఇక బోర్ ఉందండి. ఇది చుట్టూ ఆ ప్రహరీ, ఈ గోడ మాత్రం దిట్టం కట్టారండి. ఈ గోడకి ఇవన్నీ వేసినందుకు ఈజీగా ఒక ఐదు లక్షలు అవుతుందండి, ఈజీగా, తక్కువ తక్కువ. ఇది నలభై లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసు లేఅవుట్తో ఉంది, కరెంటు ఉంది, మోటార్ ఉంది, ఇంటి పన్ను, చాలా చక్కని వాతావరణం. ఇక ఇల్లు అండి, చుట్టుపక్కల ఇళ్ళు ఉన్నాయి. బందర్ రోడ్ నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్ల పావు ఉంటుందండి. ఇవన్నీ ఇళ్ళే ఈ కాలనీలో. ఇది లేఅవుట్, సిఆర్డి సారీ లేఅవుట్ అండి. ఇది ఇళ్ళు ఉన్నాయి చూసారా. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.